అందరి భక్తులకి ప్రణామాలు. అయితే ఈ రోజు మనము తొలి ఏకాదశి త్వరలో వస్తుంది. 20వ తారీఖున మనం తొలి ఏకాదశిని అద్భుతంగా ఆచరించుకోబోతున్నాం అనమాట. అటువంటి తొలి ఏకాదశిని పునస్కరించుకొని మీ అందరితో ఏకాదశి యొక్క వ్రత మహాత్యము, తర్వాత ఏకాదశి వ్రత నియమాలు, ఈ రెండు కూడా చర్చ చేసుకోవాలి అనే ఒక సంకల్పంతో మనం ఈ రోజు చేరుకున్నాం ఒక దగ్గరికి. అయితే ఒక చిన్న కథ ద్వారా మనం ప్రారంభించుకుందాం. మీకు ఇంతకు ముందు చెప్పిన కథే మళ్ళీ ఒకసారి చెప్తాను. ఒకసారట ఒక కోతి ఏకాదశి వ్రతం చేయాలి అని అనుకుందట. అయితే ఎక్కడైనా ఊర్లో ఉంటే ఏదో చూసేసి నా నోట్లో నుంచి లావాజలం ఊడిపోయి ఎక్కడో ఏకాదశి వ్రతాన్ని ఆపేస్తానేమో అని అరణ్యానికి పారిపోయిందట. ఒక చెట్టు పైకి ఎక్కి కూర్చుందట. ఇక్కడ ఉంటే ఎవ్వరూ నన్ను డిస్టర్బ్ చేయరు, చక్కగా ఇక్కడుండి రేపు తప్పకుండా తొలి ఏకాదశి, ఈ ఏకాదశి నుంచి ప్రతి ఏకాదశి పాటిస్తాను అని నియమ నిష్టంగా గట్టిగా కూర్చుందట. ఏ రోజు? దశమి రోజు సాయంకాలం పూట కూర్చుందట. కొద్దిసేపు అయ్యాక దానికి అనిపించిందట, అబ్బో రేపు ఏకాదశి కదా, ఏకాదశి రోజు నేను వ్రతం చెయ్యాలి, చాలా నిష్ఠగా నియమంగా ఉండాలి అని ఆ రోజు సంకల్పం చేసుకొని పడుకుందట. పొద్దున పూట ఏకాదశి రోజు చక్కగా స్నానం ఆచరించిందట. మళ్ళీ చెట్టెక్కేసిందట. చెట్టెక్కి కూర్చొని నిష్ఠగా కూర్చుందట. ఈ రోజు నేనేం తినను, ఏం చూసినా సరే నా మనసులోకి వెళ్ళదు, తప్పకుండా ఏకాదశి ఉపవాసం చేసి తీరుతా అని ఆ కోత అలా కూర్చుందటండి. కొద్దిసేపు అయ్యాక దానికి అనిపించిందట, అబ్బో ఏకాదశి వ్రతం చేసేస్తున్నాను, రేపొద్దున నాకు నీరసం వచ్చేసి నేను ఆహారాన్ని తీసుకోకపోతే ఎలా అక్కడి వరకు వెళ్ళలేకపోతానేమో, కొద్దిగా ఆహారం తెచ్చి నా దగ్గర పెట్టుకుంటాను, రేపు ద్వాదశి రోజు ఉపవాస విరమణ చేస్తాను అని అనుకుందట. సరే అని రెండు అరటిపళ్ళు తెచ్చుకుందట, పక్కన పెట్టుకుందట. పెట్టుకొని కొద్దిసేపు మళ్ళీ జపం చేసుకుంటుందట. జపం చేసుకున్నాక అనుకుందట, అబ్బో ఇంత ఏకాదశి ఉపవాసం మొత్తం చేసేస్తాను, చేసేసాక ఈ అరటిపళ్ళ యొక్క తొనలు తీయడానికి శక్తి సరిపోదేమో, తొనలు తీసి నా పక్కన పెట్టుకుంటాను, చక్కగా మళ్ళీ ఉపవాసం చేస్తాను అనుకుందట. మళ్ళీ తొనలు తీసేసి పక్కన పెట్టేసుకుందట. సరే అని మళ్ళీ కొద్దిసేపు జపం చేసిందట. జపం చేస్తే కనిపించిందట, అబ్బో ఇంత పెద్ద ఏకాదశి వ్రతం చేసేస్తున్నాను, ఉపవాసం చేసేస్తున్నాను, దీన్ని నోట్లో పెట్టేసుకుంటాను, రేపు పొద్దున నా చేతులు ఇలా కష్టంగా కిందికి తీసుకెళ్లి ఆ అరటి పండ్లు అంత పెద్దగా ఉన్నాయి, దాన్ని ఎత్తి నోట్లో పెట్టుకునేమో అని చక్కగా నోట్లో పెట్టుకుందట. మళ్ళీ కొద్దిసేపు అని కష్టంగా మంత్రం చేసిందట. సరే ఇప్పుడు ఏకాదశి వ్రతం ఉపవాసం చేసేస్తాను, రేపు పొద్దునకి నా పళ్ళుతో నమలలేకపోతానేమో, అంత నీరసం వచ్చేస్తుందేమో, నమిలి కడుపులో పెట్టుకుంటాను, తర్వాత ఉపవాసం చేస్తానని నమిలేసిందట, తినేసిందట, హాయిగా కూర్చుందట. అలా ఒక కోతి ఏకాదశి ప్రయత్నం చేసిందట. మనందరం కూడా, మీరందరూ కూడా చక్కటి భక్తులు కదండి. అయితే మీ అందరికీ ఒక ఇచ్చగలిగింది, ఏకాదశి వ్రతాన్ని ఎలా చక్కగా మనం చేసుకోవాలి, ఏకాదశి వ్రత కల్పం ఎలా ఉంటుంది, అలానే ఏకాదశి గురించి శాస్త్రములలో ఏం చెప్పారు, అలానే ఏకాదశి గురించి సైంటిఫిక్ రీజన్స్ కూడా, శాస్త్రం మన ఆధ్యాత్మిక శాస్త్రమే కాకుండా వివిధ ఆయుర్వేదం ప్రకారంగా, భౌగోళిక శాస్త్రం ప్రకారంగా వీటన్నిటి దృష్ట్యా ఏకాదశి వ్రతాన్ని చేయటం ఎంత ముఖ్యము అనే విషయాన్ని ఈ రోజు మనం తెలుసుకుందాం.
ముందుగా ఏకాదశి ఉపవాసము అని అంటాం మనం. అయితే ఈ ఏకాదశి ఉపవాసం అంటే మీరేమంటున్నారు? ఒక్కొక్కరుగా ఒక్కొక్క సమాధానం చెప్పండి. మీ అందరికీ కూడా అన్మ్యూట్ చేసుకునే ఆప్షన్ ఇస్తాను. ఒక్కొక్కళ్ళుగా అన్మ్యూట్ చేసుకొని చెప్పండి, ఏకాదశి ఉపవాసం అంటే మీకేమనిపిస్తుంది?
భగవంతుడికి దగ్గరగా ఉండడం అని అనిపిస్తుంది ప్రభుజీ.
ఓ, చాలా చక్కగా చెప్పారు మాతాజీ. ఇంకెవరికి ఏమనిపిస్తుంది ఏకాదశి ఉపవాసం అంటే ఏమిటి?
హరి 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 మీద మొత్తం ధ్యాస పెట్టుకోవాలి ప్రభుజీ.
ఓకే, చాలా చక్కగా చెప్పారు మాతాజీ. ఇంకెవరైనా చెప్పాలనుకుంటున్నారా?
ఆ రోజంతా కూడా భగవద్ ధ్యానంలో, భగవత్ కీర్తనతోటి, భజనలతోటి పూర్తిగా మనస్సు భగవత్ చింతనతోటి ఉండాలి ఆ రోజంతా కూడా, ఇంకొక ఆలోచన లేకుండా.
ఆలోచన లేకుండా.
చాలా చాలా గొప్పగా చెప్పారు మాతాజీ. ఇంకెవరికైనా?
హరే కృష్ణ ప్రభుజీ, మొత్తం ఆ రోజు మొత్తం జపం చేయాలి.
ఓ, చాలా బాగా చెప్పారు. మీకు అసలు ప్రవచనమే అవసరం లేదు, మీరందరూ కూడా పెద్ద భక్తుల్లాగా కనిపిస్తున్నారు నాకు. అందరూ కూడా ఎంత చక్కగా ఆన్సర్ చెప్పేశారు. నేను ఏదైతే ఈ సారంగా చెప్పాలనుకుంటున్నా అదంతా మీకు తెలిసిందే, అయినా సరే మీరు వింటున్నారు కాబట్టి చెప్తున్నాను. ఏకాదశి ఉపవాసము, ఉపవాసము అంటే దగ్గరగా ఉండుట. ఏకాదశి అంటే ఏంటండి అంటే తిథులు ఉంటాయి మనకి. అందులో 10వ తిథిని ఏమంటారు మనం? దశమి అని అంటాము. తృతీయ అని వస్తుంది, అది 3వ రోజు అని అంటాం అనమాట. అక్షయ తృతీయ, గణేశ చతుర్దశి, నాగ పంచమి, రథ సప్తమి, కృష్ణ అష్టమి, రామ నవమి, విజయ దశమి అని మనకి తిథులతో పాటు పండగలు జరుపుకుంటాం, అవునా కదా? అలానే ఏకాదశి తిథి వస్తుందన్నమాట. ఏకాదశి రోజు ఉపవాసము. ఉపవాసము అంటే రెండవ అర్థం ఏంటి? దగ్గరగా ఉండుట. ఎవరి దగ్గరగా ఉండాలండి అంటే భగవంతుడైన శ్రీకృష్ణ భగవానుడికి దగ్గరగా ఉండట. మరి ఏకాదశిని ఎందుకు జోడించారు అంటే ఏకాదశి అంటే మన దగ్గర ఉండే 10 ఇంద్రియములతో ఇంకొక ఇంద్రియము, ఏకాదశ ఇంద్రియములను జోడించి ఆ ఇంద్రియములన్నింటినీ కూడా భగవత్ చింతనలో పెట్టుట. ఏకాదశి ఇంద్రియములు ఏంటండి? 5 కర్మేంద్రియముల, 5 జ్ఞానేంద్రియముల, ఒక మనస్సు, వీటన్నిటినీ కూడా కలిపి భగవంతుడికి దగ్గరగా ఉండుటనే ఏకాదశి అని అంటామన్నమాట. అయితే ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఎందుకు చేయాలండి? భగవంతుడికి దగ్గరగా ఉండటం అంటే మనసుతోటి కదా చింతించటం.